Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నా చేతిలో ఉన్న ఈ బ్లెండర్స్ని ఒక్కసారి గమనించండి. ఎన్నున్నాయి, చాలా ఉన్నాయి కదా రంగురంగుల్లో ఈ బ్లెండర్సు. అలానే ఈ పక్కనున్న రెండు రకాల మేకప్ బ్రష్ల సెట్లు. ఇవన్నీ నేను ఇప్పుడు క్లీన్ చేయడానికి రెడీ అయ్యానండి. చేత్తో క్లీన్ చేస్తే ఈజీనా, మిషన్తో క్లీన్ చేస్తే ఈజీనా అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అవునండి, మిషన్తో చాలా ఈజీ అనే ఇదిగో మా పాప అమెరికా నుంచి అల్లా పంపించిందండి. అవును, అది ఎలా వాడాలి ఏంటి అన్నది రోజులు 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 అలా గడిపేశానా. ఆంటీ ఎంతసేపు ఆంటీ, ఇదిగో ఇలా చిటికలో చేసేసుకోవచ్చు, ఒక్కసారి ట్రై చేయండి అనని. బద్ధకం అండి, బద్ధకం. పెళ్ళిళ్ళ సీజన్ లేదు, అవునా? ఇప్పుడు కదా సీజన్ మొదలైంది, ఇంకా ఊరుకుంటామా, పని మొదలు పెట్టేస్తాం కదా. బోల్డన్ని మేకవర్స్ చేసే అవకాశం కలిగిందండి. ఇప్పుడు ఈ బ్రష్ని చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఈ సీజన్ అంతా హాయిగా వాడుకోవచ్చు కదా అన్న ఆలోచన ఉంది. వెంటనే మా అమ్మాయి పంపించిన ఈ మేకప్ బ్రష్ క్లీనర్స్ చక్కగా మొదలు పెట్టేశానండి. ఎలా చేయాలి ఏంటి అన్నది మీరు కూడా నాతో పాటు చూడండి. నేను కూడా కొత్తే. సెల్స్ పెట్టి చక్కగా చేయటానికి రెడీ అయ్యాను. చూడండి, ఒక్కసారి గమనించండి. సెల్స్ పెట్టేశాను కదా, ఆ తర్వాత ఇదిగో ఇట్లా ప్రెస్ చేశాను. ఆ ప్రెస్ చేసిన తర్వాత వెంటనే అది పనిచేయటం మొదలుపెట్టింది. సరే, ఈ డబ్బాని చూశారు. ఈ డబ్బాలో వాటర్ ఎన్ని పోయాలి ఏంటి అన్నది తర్వాత చెప్తాను. అలానే అసలు నేను బ్రష్లు క్లీన్ చేయాలి కదా, ఆల్రెడీ వాడని కొన్ని ఉన్నాయి, అవి అసలు కదపకుండా వాడినంత మట్టుకే ఇదిగో ఈ బ్రష్లు అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత వీటికి సంబంధించిన అన్నీ ఏంటి, నేను కొత్తే కదా, ఇప్పుడే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసినప్పుడు చక్కగా అవి ఏంటి, ఎలా ఉన్నాయి, ఏ దేనికి దేనికి ఎలా ఉపయోగపడతాయి అన్నది నాకు నేను కూడా ఒక్కసారి నేను గమనిస్తూనే ఇలా చిన్న వీడియో తీసాను, మీకు కూడా చక్కగా తెలుస్తుంది అన్న లెక్కలో చూడండి ఇంకా ఎలా చెయ్యాలి ఏంటి అన్నది. ఈ బ్రష్లకి ఏది సరిపడుతుంది ఏంటి అన్నది సెట్ల వారీగా, సైజుల వారీగా ఆ బ్రష్లకి సంబంధించిన ఆ రబ్బర్స్ ఉంటాయి చూసారా, అవి ఇచ్చారండి. కంపెనీ కంపెనీ మారిందనుకోండి కొంచెం తేడా ఉంటుంది కదా, అయినా సరే నా దగ్గర ఉన్న రెండు సెట్లు ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం అండి. అందుట్లోని సైజులు వారీ ఇచ్చారు కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. పెద్ద సైజు చిన్న సైజు అని చెక్ చేసుకుంటూ ఎలా ఫిట్ చేస్తున్నానో చూస్తున్నారు కదా. సరిపోలా, ఇది సరిపోలా, ఇంకోటి పెడదాం. ఓకే, ఇది పెట్టిన తర్వాత ఏమైనా సరిపోతుందా అన్నది చెక్ చేశాను. ఓకే, పర్లా అన్నది. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇందాక పెద్ద టిన్ను లాంటిది ఇచ్చారు కదండి, ఈ టిన్నులో వాటర్ పోయాలి. ఎన్ని వాటర్ పోయాలి ఏంటి అన్నది చూడండి.
అక్కడ ఒక మార్క్ ఒకటి ఉంటుందండి డబ్బా మీద. ఆ మార్క్ ప్రకారం అంతవటికి వాటర్ పోసేసుకున్నామా, ఆ తర్వాత కొంచెం సర్ఫ్ లిక్విడ్ ఏదైనా మన ఇష్టం, షాంపూ వేసుకోవచ్చు, లిక్విడ్స్ వేసేసుకొని ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ ఈ బటన్ ప్రెస్ చేస్తే చూడండి ఒక యుద్ధానికి వెళ్ళినట్టుగా ఎంత పోజ్ ఇస్తున్నానో చూసారా. మరి నాకు కొత్తే కదా. చూసారా, ఆ డబ్బాలో పెట్టక ముందు నుంచి ఆన్ చేస్తే అది గిర్రని తిరుగుతుందా. ఎంతసేపు పడుతుందండి, విత్ ఇన్ సెకండ్సేనండి. వీడియో తీయటం వల్ల ఇంకొంచెం లేట్ అయింది, కానీ మామూలుగా అయితే మనకు మనం వీడియోతో సంబంధం లేకుండా అలా చేసుకుని చేసేసుకున్నాం అనుకోండి, అసలు ఫైవ్ మినిట్స్లో చాలా ఫాస్ట్గా ఇక్కడ ఇప్పుడు నేను చూపించిన బ్రష్లన్నీ ఐదే ఐదు నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవచ్చండి. అలానే ఎన్ని సెకండ్స్లో ఆరిపోతున్నాయో తెలుసా ఆ brush. అలా ఆ పక్కన ముందు ప్లాస్టిక్ డబ్బాలో వాటర్ పోసేసి కడిగేసాను కదా, ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్తో అలా కడిగేసేసి, నాకు కొత్తే కదా ఇంకేమన్నా తేమ ఉందేమో అనని ఒక డౌట్తో ఆ క్లాత్కి అలా పెట్టి చూస్తే అసలు ఇంత తడి లేదండి. మళ్ళీ చూసారా, ఆ డబ్బాలో ముంచకుండానే బయటే మిషన్ ఆన్ చేస్తే డింగ్ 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 అని తిరుగుతుంది. ఆ తర్వాత చక్కగా లోపల పెట్టిన తర్వాత ఆ కిందకి పైకి అలా అలా అంటం వల్ల ఎంత చక్కగా ఆ ఆ దాంట్లో ఉన్న ఫౌండేషన్ మొత్తం, పౌడర్ మొత్తం చక్కగా క్లీన్ అయిందండి. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్తో ఒక్కసారి అలా డిప్ చేసి ఆ తర్వాత మళ్ళీ కడిగిన తర్వాత మళ్ళొక్కసారి ఆ ఫ్యాన్ని అలా ఆన్ చేస్తే మంచిగా డ్రై అయిపోయిందండి. మళ్ళీ ఎందుకైనా మంచిది అని చెప్పి మళ్ళీ అంటే ఆ ముందు చేసిన ఈ రెండు ఎక్కువగా వాడానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసేసి మళ్ళీ కొంచెం లిక్విడ్ వేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకొక brush ఇలా కడగటం మొదలుపెట్టాను. చూడండి ఎంత ఈజీగా మూవ్ అవుతుందో చూస్తున్నారా. ఆ లోపల ఎంత ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా అలా గిర్రం తిరిగా ఆ నురగ అలా వచ్చేసి ఆ ఆ బ్రష్లో ఉన్న ఫౌండేషన్ కానీ కాంపాక్ట్ పౌడర్ కానీ ఎంత చక్కగా క్లీన్ అయింది. ఆ brush కూడా చూడండి ఎంత చక్కగా అలా చేస్తూ ఉంటే అసలు ఫ్యాన్ వేసుకున్నట్టే అంత సౌండ్ రాలేదు, కానీ గాలి మాత్రం భలే వచ్చిందండి. మరి అంత స్పీడ్గా తిరిగితే ఎంత ఈజీగా ఎంత త్వరగా ఆరిపోతుంది. అందుట్లో ఉన్న వాటర్ అంతా ఆ స్పీడ్కి అలా బయటకు వచ్చేసిందా. ఆ తర్వాత చక్కగా చూడండి చేత్తో ఇందాక డౌట్ వచ్చి క్లాత్తో తుడిచానా, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి అలా చేత్తో అలా ప్రెస్ చేసి పట్టుకొని చూస్తే అస్సలు తడే లేదండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక brush, ఆ brush మారినప్పుడు మళ్ళీ సైజు మారుతుంది కదా, మళ్ళీ ఆ సైజుకి తగ్గట్టుగానే ఈ బ్రష్ని పెట్టి మళ్ళీ ఇంకొకసారి ఫౌండేషన్ brush ఉంటుంది కదండి, అది కాంపాక్ట్ brush ఉంటుంది కదా, ఆ brush చక్కగా అలా కడిగానా, ఫౌండేషన్ brush కడిగానా, బ్లెండర్స్ కడిగానా. అదేనండి ఫౌండేషన్ వేసేటప్పుడు కూడా బ్లెండింగ్ చేసుకోవటానికి బ్రషెస్ ఉంటాయా, బ్లెండర్స్, స్పాంజ్ బ్లెండర్స్ ఉంటాయి. అలా అన్ని రకాలు ఒకటి తర్వాత ఒకటి ఇదిగో ఇలా చక్కగా కడిగేసుకోవటం అనేది సెకండ్సేనండి. సెకండ్స్ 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 సెకండ్స్లో ఆరిపోయినాయి. అదే మామూలుగా మనం నార్మల్ వాటర్తో పోసేసి కడిగి ఇచ్చేస్తే ఎంత తక్కువ టైం అనుకుంటున్నారా? బోల్డ్ అంత టైం. కడగటం ఈజీనే, ఏముంది, ఆ నీళ్ళల్లో వేసేసామా, ఒక ఒక గంట రెండు గంటలు అలా నాననిచ్చేసామా, కొంచెం సర్ఫ్ లిక్విడ్ వేసామా, చక్కగా అలా కడిగేసామా, ఆ తర్వాత ఆ నీళ్ళంతా పోయేటట్టుగా ఇదిలిచ్చేసామా, దులిపేసామా, ఇవన్నీ చేసిన తర్వాత ఒక క్లాత్లో వేసేసి ఒక ప్లేట్లో పెట్టేసేసి ఎండలో పెట్టాలి. ఈ అసలు అవసరం లేదండి, అసలు అంతసేపు శ్రమ పడాల్సిన పని లేదండి. నా చేతిలో ఉన్న ఈ brush చూసారా? ఫౌండేషన్ brush కాదండి, కాంపాక్ట్ brush. కాంపాక్ట్ brush కూడా చక్కగా అప్లై చేసిన తర్వాత మంచిగా బ్లెండింగ్ ఇస్తే చక్కగా స్కిన్లోకి ఆ పౌడర్ మంచిగా ఇంకిపోయిద్దండి. అంత మంచి brush ఇది. పెద్ద బ్రష్లన్నీ మంచిగా కడిగేశాను కదా, ఇప్పుడు చిన్న బ్రష్లు కడగటానికి రెడీ అవుతున్నానండి. చూడండి, ఆ చక్కన పక్కన చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా, I shadows వేసుకునే బ్రష్లు ఇవన్నీను. ముందుగా షాంపూ వేసిన ఆ వాటర్లో డిప్ చేసి ఆ తర్వాత ఫ్రెష్ వాటర్తో కడిగి చక్కగా ఇదిగో మొత్తం బ్రష్లన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఒక క్లాత్లో వేసేసి ఆరబెట్టేసుకున్నానండి. అదే నార్మల్ వాటర్తో కడిగి ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి వన్ డే పడుతుంది, ఒక్కోసారి వన్ అండ్ హాఫ్ డే పడుతుందండి ఆరటానికి. చూసారా, మంచిగా కడిగేసాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవేంటో తెలుసా? బ్లెండర్స్ అండి. ఈ makeup blenders ఎలా క్లీన్ చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సేమ్ ఈ బ్లెండర్స్ క్లీన్ చేసినట్టుగానే ఈ మేకప్ బ్రష్లు కూడా క్లీన్ చేసినట్టయితే time one and half day waste అయ్యేది. అదే మా అమ్మాయి పంపించిన ఈ మేకప్ బ్రష్ క్లెన్ cleaner తో వాడటం వల్ల పది నిమిషాల్లో ఈజీగా అలా అలవోకగా అయిపోయింది. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త